స్త్రీకి ఒక అధికారం ఉంది ఏ పొయ్యిలో వంట చేసిందో ఆ పొయ్యిలో నేతితో తడిపినటువంటి రెండు మితుకులు వేసి నమస్కారం చేయాలి అగ్నిహోత్రుడు భట్టారకుడు భట్టారక శబ్దం అందరికీ ఉండదు శృంగార భట్టారక కాళిదాసు లలితాపర భట్టారిక అమ్మవారు క్రోధ భట్టారక దుర్వాసో మహర్షి అగ్ని భట్టారక అగ్నిహోత్రుడు భట్టారక అంటే పరమ పూజనీయుడు అని అర్థం అగ్ని భట్టారకుడు ఆయన పరమ పూజనీయుడు గొప్ప బ్రాహ్మణుడు ఇంకా మొట్టమొదట ఒక సద్బ్రాహ్మణుడు అన్నం తిన్నాడు నేతి మితుకు వేసింది ఆవిడ స్వాహాకారంతో వేయదు ఒక్క రెండు నీతి మెతుకులు తీసి అగ్నిహోత్రంలో వేసి నమస్కారం చేస్తుంది ఇప్పుడు ఏమిటి బ్రాహ్మణోక్షిష్టం ఇప్పుడు అది యజమానికి పెడుతుంది పిల్లలకి పెడుతుంది దానివల్ల సిరియం శియం వేరు ప్రియం వేరు ఇది మీరు బాగా పట్టుకోవాలి ప్రియం అంటే ఏమిటో తెలుసా నా మనసులోంచి పుట్టినటువంటి కోరికలు అన్ని వేళలా అభ్యున్నతి కారకాలు కావు ఎందుకని అంటే ఇక్కడికి నేను వచ్చాను వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ నాకు ఏదో గొలుసు కనపడింది అనుకోండి చటుక్కున తీసి జేబులో వేసుకుందాం ఇన్నాళ్ళకు గొలుసు దొరికింది మనకి అనిపించింది అనుకోండి నేను జేబులో వేసుకుంటే అది ప్రియం నా మనసుకి సంతోషాన్ని పెడుతుంది కానీ దొంగతనం కాదు దేవాలయంలో పట్టుకెళ్ళడం ఎంత ప్రమాదం దేవాలయం కాదు ఎక్కడా అలా తీసుకోకూడదు కాబట్టి వద్దు వద్దు ఇది నాది కాదు పాపం సాక్షాత్క ఆ తల్లి గురించి చెప్పడానికి వచ్చాను ఆ తల్లి నా మనశ్శుద్ధిని పరిశీలించడానికి ఏం చేస్తావని నగ విడిచిపెట్టింది ఏ తల్లి రూపంలోనో వదిలిపెట్టి పరిశీలిస్తోంది ఈ నగని నేను తిరిగి ఇవ్వడం అమ్మవారికి నగ చేయించి ఇవ్వడం అని తీసి ఇచ్చేశాను అనుకోండి శ్రీయం ఈ మంచి పని నన్ను నా వంశాన్ని కాపాడుతుంది అందులో కొంచెం ఉరిపిడి ఉంటుంది కష్టం ఉంటుంది కానీ ధర్మాన్ని పట్టుకుంటే శ్రీయం మనసుకి ఇష్టమైంది కదా అని ధర్మాన్ని పట్టుకుంటే ప్రియం రావణుడు పట్టుకున్నది ప్రియం రాముడు పట్టుకున్నది శ్రీయం అది తేడా అందుకే నీకు స్త్రిము కలుగుగాక అంటారు శంకరాచార్యుల వారు ఎక్కడ స్తోత్రం చేసినా ఒక మాట అంటారు నీకు శ్రేయస్సు కలుగుగాక అంటారు అగ్నిని ఆరాధన చేస్తే ఏమి ఇస్తుంది అంటే శత్రియాన్ని ఇస్తుంది శ్రీయం వలన కీర్తి వస్తుంది శరీరుడు అవుతాడు అందుకని అగ్నిహోగ్రమునందు నీతి అన్నపు మెతుకు వేసి మిగిలిన శేషాన్ని యజమానికి బిడ్డలకి పెడుతుంది భార్య పురుషుడైతే అగ్ని కార్యం చేసి అగ్నిలో హవిస్సిస్తాడు స్వాహాకారంతో కాబట్టి ఇప్పుడు అగ్నిహోత్రుణ్ణి ఆరాధన చేస్తే వచ్చినటువంటి మీ పిల్లలిద్దరూ ఎవరు శ్రియం ఎవరికి శ్రియం అంటే శాశ్వతమైన కీర్తి ఆ తల్లిదండ్రులకు కట్టపెట్టబోతున్నారు అంటే ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం ఉన్నా అక్కడికి వెళ్ళి నమస్కారం చేసినప్పుడల్లా వాళ్ళ మూర్తులు అక్కడ ఉన్నా లేకపోయినా ఎవరిని స్మరిస్తారంటే కుసుమ సృష్టిని కుసుమాంబని స్మరిస్తారు అంతటి కీర్తి వాళ్ళకి కట్టబెట్టడానికి అగ్నిహోత్రుడు అనుగ్రహించాడు కాబట్టి శ్రీయం చేతు హుతాసన అగ్ని ద్వారా వచ్చిన శ్రీయము శ్రీ